గత రెండు రోజుల క్రితం గబ్బర్ సింగ్ సినిమాలో నటించిన ఒక సైడీ యాక్టర్, జనసేన పార్టీ కార్యకర్తగా అని అతను వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ కార్యకర్తల్ని, వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్కరిని అనుకోండి, అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించిన మహిళల్ని, రోజా గారిని, శ్యామల గారిని అసలు చెప్పరాని రీతిలో ఇష్టం వచ్చిన కించపరిచే విధంగా మాట్లాడాడు. అతను మాట్లాడిన మాటలు మరొకసారి మీరు వినండి.
ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఒక పంది పిల్లకు, ఒక రోజా బర్రె
ఇప్పుడు ఒక ఎదవ తప్పు చేస్తుంటే పక్కనున్న వాళ్ళు ఇది తప్పు అని ఖండించాల్సింది పోయి పైపెచ్చు కేకలేసి అరుస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. చూడండి మరి ఇలాంటివి మాట్లాడేటప్పుడు అవతలోళ్ళు కానీ ఇది మాట్లాడకూడదు, మహిళలకు కించపరిచే విధంగా మాట్లాడ చెప్పాల్సిన వాళ్ళే కేకలేస్తున్నారంటే అర్థం చేసుకోండి. మరి
పంది పిల్ల చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు ఈ సినిమా సక్సెస్ చెంప దెబ్బ చెప్పు దెబ్బ, అర్థమైందా? ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఒక పంది పిల్లకు, ఒక రోజా బర్రె పంది పిల్ల చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు
చూశారు కదా ఎంత దారుణంగా కించపరిచే విధంగా మాట్లాడారో. అది వైసీపీ కొడుకులు అని వాడికి ఎంత బలుపు కాకపోతే అలా మాట్లాడతాడా? మామూలుగా వైసీపీ సోషల్ మీడియాతో పెట్టుకున్న, వైసీపీ కార్యకర్తలతో పెట్టుకున్న చుక్కలు చూపిస్తారని ఆల్రెడీ గతంలో కానీ చాలా అంటే చాలా ప్రూవ్ అయిపోయింది. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా అంటే మామూలు విషయం కాదు, రఫాడిచ్చేసింది, రఫా రఫా చేసిద్దని ప్రతి ఒక్కరు తెలుసు. అందుకే వైసీపీ సోషల్ మీడియాతోటి వైసీపీ కార్యకర్తలతోటి ఎవరు సామాన్యంగా పెట్టుకోరు. కానీ ఇతను కొంతమంది ఎంకరేజ్ చేసి రెచ్చగొట్టి రెచ్చగొట్టడంతో పాపం నోరు అదుపు తప్పి మాట్లాడడం అయితే జరిగింది. దీని దెబ్బతోటి వైసీపీ కార్యకర్తలు ఏం చేశారంటే ఇతని ఫోన్ నెంబర్ని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మొత్తానికైతే రఫా రఫా ఆడిచ్చినట్టుంది పాపము. మొత్తానికి బహిరంగంగా బయటకు వచ్చి క్షమాపణలు చెప్పడం కానీ జరిగింది. మామూలు క్షమాపణలు కాదు, నేను ఎవరినైతే మాట్లాడా వాళ్ళందరికీ నేను నన్ను క్షమించండి, నేను మాట్లాడిన మాటలు తప్పు అని. ఒకసారి అది కానీ విందాం, ఏం ఎలా క్షమాపణ చెప్పారో ఒకసారి.
ఈ వైసీపీ కొడుకు ఈ
మన ఇండస్ట్రీ మన చాలా మంది చాలా మంది సీట్లు గారు
అన్నారు.
నేను ప్రిపేర్ అయిపోయి.
పాపము.
అభిమానులు ఉన్నారు. అలా ఉంటాము. మా పవన్ కళ్యాణ్ ఉన్నారు. సీఎం వచ్చి అవుతుంది. నాగబాబు సార్ చెప్పారు నుంచి ఆంధ్ర నుంచి నాకు ఏడు గంటల నుంచి చాలా మంది రాయలసీమ నుంచి, కడప నుంచి, ఆంధ్ర నుంచి కొన్ని కాల్స్ వస్తున్నాయి. కొన్ని లక్షల కాల్స్ వచ్చినాయి ఇప్పటిదాకా.
లక్షల కాల్స్
అందులో వందల కాల్ నన్ను చంపేస్తా, నీ అడ్రస్ ఎక్కడా అని అని చెప్పారు. ఈరోజు నేను
అడుగుతారు కదా మరి, ఫోన్ లక్షల కాల్స్ వచ్చాయంటే మామూలు విషయమా? నువ్వు అన్నది చిన్న మాట కాదు కదా, లక్షల కాల్ కాదు, మామూలుగా కాదు. నేను ఇంకా రఫ్ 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 ఆడాలి వచ్చింది. పాపము వైసీపీ కార్యకర్తలు చాలా అంటే చాలా ఓపికతో ఉంటాడు కాబట్టి నిన్ను ఇంకా నీ మీద దాడి చేయలే, కేవలం ఫోన్ కాల్స్ తోటే నిన్ను నిన్ను నీకు ఉచ్చబోపించారు.
Market P S Secunderabad railway station గా కంప్లైంట్ చేయడానికి వచ్చాను వాళ్ళ మీద. మా జనసేన నుంచి మా మహేందర్ అన్న ఆర్ శంకర్ గౌడ్లు వీళ్ళందరూ రావాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీకి హార్ట్ ఆపరేషన్ అవుతుంది. నాగబాబు సార్ కూడా వస్తానని చెప్పారు. నేను మాట్లాడింది లక్ష రోజా మేడం అన్నది లక్ష మాటల్లో నేను రోజా మేడంని ఒక జంతువు పేరు ఎత్తినా గానీ దాంట్లో నేను రోజా మేడం నేను గలీజ్ మాట నేను అనలేదు. ఒక పదం అయితే నేను చాలా మాట్లాడినాను. అది పవన్ కళ్యాణ్ ని ఒక వంద కోట్లు ఇచ్చ పెట్టుకొని చెప్తున్నా, వైసీపీ కొడుకులు వాడినందుకు ఆ పదం నేను ఎంత తీసుకుంటున్నా, వాళ్ళకి సారీ చెప్తున్నా బ్రదర్. ఇలాగనే రోజా మేడం ని మీరు ఎక్కడన్నా ఒక మొన్న పద్నాలుగేళ్ల అమ్మాయిని రేప్ చేసి అన్నారు కదా, అలా విలవాడండి, టీడీపీ వాళ్ళని జనసేన బీజేపీని రిలే చేయండి ఆ విధంగా అన్నానని. ఎవరికైనా ఫ్యామిలీ ఫ్యామిలీ ఈ రోజు మీ ఫ్యామిలీకి వచ్చారు ఈ రోజు ఒక లెక్క, మా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ వస్తే ఒక లెక్క అయింది. అది మీకు దయచేసి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని ఏమనకుండండి. మా పవన్ కళ్యాణ్ సార్ నన్ను అనుమానం లేదు, నేర్పించలేదు. ఈ రోజు కూడా నాకు క్లాస్ ఇచ్చాడు మా పవన్ కళ్యాణ్ సార్. అలా నువ్వు మాట్లాడదు సాయి, ఏదైనా కూడా మనం ఎన్నుకుందాం, ముంగడికి వెళ్దాం, మనము ఆ ప్రజలలో ఉండుదాం అని అన్నాను. నేను వైసీపీకి కొడుకులు అన్నందుకు సారీ అని చెప్తున్నా బ్రదర్. ఇది పిఎస్ కంప్లైంట్ సికింద్రాబాద్ మొన్న
ఇలా నోటికొచ్చిందన్నట్టుగా మాట్లాడి
మార్కెట్ లో కంప్లైంట్. దెబ్బ అర్థమైందా? చంప దెబ్బ చెప్పు దెబ్బ అర్థమైందా?
చెప్పు దెబ్బ,
చంప దెబ్బ చెప్పు దెబ్బ అర్థమైందా?
అది అర్థమైంది. నోటికి ఎలా అంటే అలా మాట్లాడితే చెప్పు దెబ్బ అనేది కరెక్ట్గా చెప్పాడు. అయితే ఇలా మాట్లాడే వాళ్ళు కానీ వాళ్ళు వెనక ఉండి మాట్లాడించే వాళ్ళు కానీ గమనించాలి. ఎందుకంటే నిన్న ఎప్పుడైతే సాయి మాట్లాడేటప్పుడు వెనకుండి రెచ్చగొట్టి కేకలేసి మాట్లాడే మా రెచ్చగొట్టి ఏదో ఎంకరేజ్ చేసినట్టుగా మాట్లాడు మాట్లాడని చేసి ఈరోజు అతనికి ఇబ్బంది పెట్టే విధంగా, అతను ఇబ్బంది పడే ఇబ్బందికి గురయ్యే విధంగా మా ఇబ్బందికి గురవుతాడు. ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఏమో ఎంకరేజ్ చేస్తారు, ఇలా ఫోన్ కాల్స్ వచ్చేటప్పుడు అతను ఒక్కడే ఇబ్బంది పడిపోతాడు తప్ప మరొకరు ఇబ్బంది పడరు. ఎవరైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం చాలా అంటే చాలా కరెక్టు. ఎలా అంటే అలా మాట్లాడితే ఇలా ఇలాంటి ఇబ్బందులకు గురవడం తప్పదు. మొత్తానికైతే వైసీపీ కార్యకర్తల పవర్ ఏంటో చూపించారు గబ్బర్ సింగ్ సాయికి.